నిజామాబాద్ జిల్లా ఆస్పత్రిలో కిడ్నాప్ కలకలం రేగింది. తండ్రి దగ్గర నిద్రిస్తున్న 3 ఏళ్ల బాలుడిని ఎవరో కిడ్నాప్ చేశారు. భార్య డెలివరీ కోసం అని చెప్పి వచ్చి తన 3 ఏళ్ల కొడుకుతో కలిసి ఆసుపత్రి కారిడార్లో తండ్రి నిద్రిస్తూ ఉన్నాడు. అయితే బాలుడిని ఇద్దరు వ్యక్తులు ఎత్తుకెళ్లినట్టుగా సీసీ కెమెరా దృశ్యాల ఆధారంగా గుర్తించారు. వెంటనే పోలీసులకి ఫిర్యాదు చేసింది బాధిత కుటుంబం. దీనిపై విచారణ చేపట్టారు పోలీసులు. సీసీ ఫుటేజ్లో ఆ ఇద్దరిని పోలీసులు గుర్తించారు. ఆసుపత్రి వద్ద నుంచి మా ప్రతినిధి దివాకర్ లైవ్ లో తాజా సమాచారంతో సిద్ధంగా ఉన్నారు. దివాకర్, ఆ ఇద్దరు కూడా చాలా ప్రశాంతంగా బిందాస్ గా ఆ బాబుని ఎత్తుకు వెళ్ళిపోతున్న దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. అయితే ఆ ఇద్దరు ఎవరు అన్నది పోలీసులు ఐడెంటిఫై చేయగలిగారా?
రైట్, వాళ్ళిద్దరు కూడా చాలా డిగ్నిటీగా వచ్చి బాలుని తీసుకెళ్తున్నటువంటి దృశ్యాలు మనం సీసీ కెమెరాలో స్పష్టంగా చూడొచ్చు. ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో బాలుడి కిడ్నాప్ కలకలం రేపుతుంది. మాణిక్ బండారుకు చెందినటువంటి దంపతులు 3 రోజుల క్రితం ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చారు. ఇక్కడే ఇదే కారిడార్లో ఇక్కడ ఉన్నటువంటి గైనకాలజీ విభాగంలో భార్య ప్రసూతి నిమిత్తం ఇక్కడికి రావడంతో ఆయన ప్రతిరోజు బాలుడిని తీసుకొని 3 ఏళ్ల బాలుడు అరుణ్ని తీసుకొని ఇక్కడే నిద్రిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలోనే నిన్న అర్ధరాత్రి గుర్తు తెలియని దుండగులు ఇద్దరు కూడా వాళ్ళు వచ్చి బాలుణ్ణి ఎత్తుకొని వాళ్ళ సొంత బంధువుల లాగా ఎత్తుకొని బయటకు వెళ్తున్నటువంటి దృశ్యాలను మనం సీసీ ఫుటేజ్లో స్పష్టంగా చూడవచ్చు. అయితే ఈ దుండగులు ఎవరు అనే రకంగా పోలీసులు లోతైన దర్యాప్తు చేస్తున్నారు. తల్లిదండ్రులు పోలీసులను ఆశ్రయించడం జరిగింది. నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో 211 కెమెరాలు, సీసీ కెమెరాలు ఉన్నాయి. ఇందులోని దాదాపు 10 కెమెరాలలో ఈ సీసీ ఫుటేజ్లో ఈ దుండగుల కిడ్నాప్ దృశ్యాలు స్పష్టంగా రికార్డ్ కావడం జరిగింది. అయితే వీళ్ళు గతంలో ఇలాంటి కిడ్నాప్లు కూడా నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో 2-3 ఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. ఈ నేపథ్యంలోనే పోలీసులు సీరియస్గా వ్యవహరిస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు బాధితులు పోలీస్ స్టేషన్కు వెళ్ళడం జరిగింది. పోలీసులకు వివరాలు చెప్తున్నారు. అయితే 2 రోజుల క్రితం కూడా వాళ్ళు ఇలాంటి అనుమానం వచ్చింది అని చెప్పి పోలీసులకు వాళ్ళు చెప్తున్నట్లు మనకు సమాచారం అందుతుంది. అయితే ఈరోజు ఉదయం 5 గంటలకు బాలుడి తండ్రి లేచి చూసేసరికంటే అరుణ్ తన తండ్రి వద్ద లేకపోవడంతో వాళ్ళు ఆందోళనకు గురయ్యారు. మొదట ఆసుపత్రి సిబ్బందికి వాళ్ళు విషయం చేరవేశారు. కాస్త నిర్లక్ష్యంగా వ్యవహరించినట్టు వాళ్ళు బాధితులు చెప్తున్నారు. అయితే పోలీసులకు కూడా సమాచారం ఇవ్వడంతో పోలీసులు ఘటనా స్థలానికి చేరుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్లను పరిశీలించారు. దుండగులు మాత్రం వాళ్ళు తెలిసిన వ్యక్తులా లేకుంటే బయట వ్యక్తులా అనే రకంలో కోణంలో ఆలోచిస్తున్నారు. నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఇలాంటి ఘటనలు సర్వసాధారణంగా మారాయని చెప్తున్నారు. కొన్ని సీసీ ఫుటేజ్, కొన్ని సీసీ కెమెరాలు కూడా ఇప్పటికీ పనిచేయడం లేదు. మెయింటెనెన్స్కి ఇచ్చినటువంటి ఏదైతే ఏజెన్సీ ఉందో అవి సరిగా వాటిని మెయింటైన్ చేయడం లేదని చెప్పి అధికారులు కూడా చెప్తున్నారు. మొత్తం మీద ఈ కిడ్నాప్ ఘటన అనేది నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో కలకలం రేపుతుందని చెప్పవచ్చు.
Right, thank you.